కార్యకర్తలు వాళ్ళొకరు వీళ్ళొకరు గప్పుడే అడుగుదామని అనుకున్నది. ఎప్పుడు వచ్చినా జంగారావు రెడ్డి మీటింగ్కి వచ్చేది పోయేది. సారు అని పోయి కలితే సరే తీ అమ్మ చూద్దాం తీ చూద్దాం తీ అనుకుంటా కదా మనిషిని ఇట్లా దెబ్బ కొట్టేది, చూద్దాం తీ అమ్మ పర్వాలేదు చూద్దాం తీ అనుకుంటా వెళ్ళిపోయేది అంతే. ఇక ఇంకేం మాట్లాడకపోయేది, ఇంకో జవాబే ఇవ్వకపోయేది అసలు.
ఓకే.
చూద్దాం తీ అమ్మ అనేది భుజం కొట్టేది, అవతల పడేది. ఇక ఇంక మారు మాట్లాడకపోయేది, ఏం చెప్పకపోయేది. పలానా రోజు రాండి, ఇంటికి రాండి, గీడికి రాండి, గాడికి రాండి, ఏది చెప్పకపోయేది. ఎక్కడ మీటింగ్ మొరిపిరాల కాడ మీటింగ్ అయితే కూడా మొరిపిరాల కూడా పోయినా, ఈ ఆమెను తీసుకొని కూడా పోయినా.
కాదమ్మా, ఇప్పుడు ఏమైనా ఇన్సూరెన్స్ వచ్చిందా మీకు?
ఇన్సూరెన్స్ అంటే నాకు ఒక్కదానికి ముగ్గురు పిల్లల మీద 3 లక్షలు ఎత్తానన్నారు. నాకు ఒక్కదాని పేరు మీద 6 లక్షలు అయితే వాళ్ళు 2,50,000 వాళ్ళే తీసుకున్నారు. 3 లక్షలు నాకు ఇచ్చేసిండ్రు.
ఎవరు తీసుకున్నారు?
ఆ లాయర్లు తీసుకున్నారు. లాయర్ని వాళ్ళే పెట్టారు కాబట్టి 3 లక్షలు 2,50,000 వాళ్ళే తీసుకున్నారు. 3 లక్షలు నా పేరు మీద వేసారు. అయితే అమ్మాయి పెళ్లికి బంగారం తీసుకొచ్చేసిన నేను. ఇక అమ్మాయికి కట్నం ఇవ్వలే.
సో మీకు ఇట్లా జరిగినప్పుడు మీకు ఎవరు చెప్పిళ్ళు జంగా రాఘవరెడ్డి ఇంట్లో మేము పని కల్పిస్తాము, మీ పెద్ద